హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. ఇంకా పొద్దున్నే ఈ వీడియో అయితే షూట్ చేశానండి. ఈ వీడియో వచ్చేసి లాస్ట్ సండేదనమాట, సండే రోజుది. ఇంక ఇలాగైతే ఉదయాన్నే ఎప్పుడు కూడానండి ఒకటే అలవాటు ఉంటుంది, టీలు కాఫీలు ఇలాంటివి లేవన్నమాట. ఇలాగా క్యారెట్, బీట్రూట్, యాపిల్ ఇవి వేసేసుకొని ఏబీసీ జ్యూస్ అంటారు కదా, అదైతే వేసేస్తానమాట. దీంతోనే మీ అందరికీ ఉదయాన్నే షార్ట్స్లో గుడ్ మార్నింగ్ అయితే చెప్తాను కదా. అలాగే పొద్దున్నే ఇంక వేసేసానమాట. ఇంక మా వారు డ్యూటీ నుంచి వచ్చిన తర్వాతే ఇంకా కొంచెం ఇచ్చేసి నేను కొంచెం తాగేస్తున్నాను అనమాట. మా వాడికైతే మటుకు పొద్దున్నే వేయంగానే ఇచ్చేస్తాను, లేకపోతే వాడు తాగడం కొంచెం కష్టం అనమాట. ఏదైనా కొంచెం కొంచెం అలవాటు చేస్తూ పోతే బాగా అలవాటు అయిపోయిద్ది. ఇంకా ఈ అలవాటు అనేది కొన్ని రోజుల నుంచి చేశానండి. ఇది అలవాటు అవ్వడానికి నాకైతే ఆరు నెలలు పట్టిందనమాట. పరగడపనే పచ్చి కూరగాయలతో రసం తాగడం అంటే ఎవరికైనా కష్టమే కదండి. అలవాటు ఉన్నోళ్ళు తాగేయచ్చు, ఫస్ట్లో వాళ్ళు అలవాటు చేసుకోవడానికి కూడా కొన్ని రోజులు టైం పట్టిద్దనమాట. ఇంకా అలాంటిది మా వాడికి కూడా అలవాటు చేయాలి, మంచి అలవాట్లు ఇంకా కంటిన్యూ చేయాలి ఇంకా అని అయితే అనుకున్నాను అనమాట. అనుకున్నదే తడువుగా ఇంకా మా వారైతే మటుకు ఆ జ్యూసర్ అయితే బుక్ చేశారనమాట. జ్యూస్ మామూలుగా మిక్సీలో వేసేసి వడకడుతూ ఉండేదాన్ని. ఇంకా వంట పని ఇంక ఈ జ్యూస్ వేసి అది తేరు కట్టడం అంటే చాలా టైం పడిపోతుందండి ఉదయం టప్పుడైతే మటుకు. ఇంకా అందుకని చెప్పి ఆ జ్యూసర్ అయితే సర్లే తీసుకుందామని చెప్పి తీసుకున్నాం అనమాట. ఇంకా ఆరోగ్యం కన్నా మించింది ఇంకోటి ఏదన్నా ఉందా అండి? లేదు కదా, అందుకోసమేనమాట. అది తీసుకొని రోజు కూడా ఉదయాన్నే ఇంకా అదైతే వేస్తూ ఉన్నానన్నమాట. ఇంక చక్కగా అలవాటైపోయింది, ఇంక తాగేస్తూ ఉన్నాము. మనం ఏదన్నా పిల్లలకి నేర్పామనుకోండి ఇంకా అదే అలవాటైపోయిద్ది. చెడ్డ అలవాట్లు త్వరగా వస్తాయండి, మంచి అలవాట్లు నేర్చుకోవడానికి కొంచెం టైం పట్టిద్ది అనమాట, అంతే ఇంకేమీ కాదు. ఇంకా అలాగైతే జ్యూస్ తాగేసిన తర్వాత ఒక అరగంట సేపటి తర్వాత కోడిగుడ్డు ఉడకబెట్టేసి ఇంకా రాగి జావ కాంచానమాట. ఆదివారం అయితే టిఫిన్ అలాగే ఉంటుందండి, ఇంకా అలా తాగేసామన్నమాట. ఇంకా మధ్యాహ్నంకి ఇంకా మా వారైతే మటన్ అయితే తీసుకొచ్చారు. మటన్ తినడం చాలా తక్కువ అండి మేమైతే మటుకు, ఇంక ఇష్టం ఉండదన్నమాట. నేనేమో తింటాను, కాకపోతే ఇంక మా లడ్డుగాడు మా వారికి అయితే ఈ మటన్ అనేది అంత ఇష్టం ఉండదు. ఇంకా నా కోసంగా చాలా రోజులు అయిపోయింది, అంటే నెలలు అయిపోయిందండి. ఇంకా నేనైతే నేను అడగను అనమాట, నాకు మటన్ కావాలి తీసుకురండి తినాలి ఇలాంటివన్నీ ఏం పెట్టుకొని నేను తెచ్చినప్పుడు తిన్నాం, లేకపోతే గమ్ముగుంటాం, ఇంతేనమాట. ఇంకైతే మటన్ తీసుకొచ్చారు, ఇంకా అదైతే కట్ చేస్తూ ఇంకా కింద కూర్చున్నాను అనమాట. ఇదైతే చాకుతో తెగదు కదండి, ఇలాగైతే కత్తుందనమాట కొడవలి. దాంతో ఎప్పుడన్నా మటను చేపలు అలాంటివి తీసుకున్నప్పుడు కోసుకోవడానికి ఉపయోగపడిద్దని ఊరు ఊరు దగ్గర నుంచి తెచ్చుకున్నాం అనమాట. ఇంకా అదైతే తీసి బయటికి దాన్ని అయితే మళ్ళీ క్లీన్ చేసి వాడం కదా, ఎప్పుడో ఒకసారి వాడతాము, ఇంకా అందుకని చెప్పి దాన్ని మళ్ళీ క్లీన్ చేసి మేము ఇలాగా కట్ చేస్తున్నాను అనమాట. ఇంకా సరేలే మటన్ కోసినాను కదా కిందే కూర్చో ఉన్నానని చెప్పి ఇంక ఎర్రగడ్డ, టమాటా ఇవన్నీ కూడా అక్కడే కోసేసినాను అనమాట. కత్తిని అదే నేను కోసే కొడవల్ని పదును చేయడాన్ని ఏమంటారో తెలుసా అండి? నూరడం అంటారనమాట. మాకైతేను మా సైడ్ అయితే నూరుతాము, కొడవలు నూరితే కానీ తెగదు, గొంతు కోసినా కూడా తెగదు అని అంటారు. అదైతే కొంచెం రాయి మీద నూరామంటే చక్కగా తెగిద్దండి, అదే పొదును వస్తుంది అనమాట. ఇంక టమాటాలు అయితే కొంచెం పండుగా ఉన్నాయి. పండుగ ఉన్న టమాటాలు కొంచెం పురుగులు ఉంటాయని చెప్పి ఎతికి ఎతికి మరీ చూస్తూ ఉంటానన్నమాట. ఒక్కసారి కనిపించాయంటే చాలండి, ఇంకెప్పుడు కూడా ఉంటాయేమో అనే ఆలోచనే ఉంటుంది కదా మైండ్లో. ఇంకా అందుకనమాట నీట్గా చూసి కట్ చేస్తున్నాను. ఇంకా టమాటాలు అయితే లేవన్నమాట ఆ రోజు. ఇంకా పక్కనే షాప్ ఉంటే ఇంకా మా వాడిని పంపిస్తే ఆ కవర్లో తీసుకొచ్చాడు ఇరవై రూపాయలకి. టమాటాలు అయితే చాలా తక్కువ రేటు ఉన్నాయండి. ఒక్కోసారి ఆకాశాన్ని అంటుతాయి రేట్ అయితే మటుకు, ఒక్కోసారి ఎందుకు పడిపోతాయో తెలీదు. ఇరవై రూపాయలు, పది రూపాయలు, కేజీ పన్నెండు రూపాయలు కూడా వచ్చేస్తాయి అన్నమాట. ఇంకా అలాగైతే ఉంటుంది. ఈ మటన్ కూర అయితే అంత పెద్దగా ఏమీ రాదు, కాకపోతే చేస్తాను. నేను ఎలా చేస్తానో చూడండి. కొంచెం గ్రేవీతోటే ఉండాలన్నమాట కర్రీ అనేది. మటన్ ఏమో నీళ్ళు నీళ్ళుగా వస్తుంది కదా, ఎంత మసాలాలు వాడినా కూడాను నీరుగా వస్తుంది. అదేకాక మేము మసాలాలు తక్కువ వాడతామంటే తక్కువ అంటే తక్కువలో వాడతాం అనమాట. ఇంక నేనైతే గ్రేవీ కోసం అయితే ఇలాగా కొంచెం అంటే కొంచెం బాస్మతి రైసు, జీడిపప్పు ఇవైతే నానబెట్టి పెట్టుకున్నాను. ఇది కానీ కూర లాస్ట్లో కానీ వేసినాం అనుకోండి, మన గ్రేవీ అనేది మంచిగా వస్తుంది. మనం అన్నంలో కలుపుకొని తినడానికి కూడా మనస్ఫూర్తిగా తిన్నాము అని అనిపిస్తుంది అనమాట. మటన్ అయితే చాలా రేటు కదండి, అర కేజీ ఐదు వందలు అంట. ఐదు వందలు పెట్టి తెచ్చుకున్న దాన్ని ముక్కలు ఒకటే చేసుకొని తిన్నామంటే ఆ తృప్తి కూడా ఉండదు అనిపిస్తుంది నాకు. ఇంక నేనైతే ఇలాగే ఆలోచిస్తానండి, మీరు ఎలాగో ఏంటో నాకైతే తెలియదు కదా. కొంచెం గ్రేవీతోటే మరింత కూర వచ్చేటట్టయితే చేయాలి అనుకుంటానన్నమాట. ఇంక దానికోసం అయితే బాండలు పెట్టుకొని ఆయిల్ వేసుకొని స్టార్ ఫ్లవర్ అయితే వేసేసుకుంటానన్నమాట. కమ్మటి వాసన వస్తుందండి ఆ స్టార్ ఫ్లవర్ వేసుకున్నామంటే. ఇంకా ఎర్రగడ్డ, టమాటా ఇవన్నీ వేసుకొని వాట్ చేసుకుంటానన్నమాట. మా లడ్డుగాడికి అలవాటు చాలా తక్కువ అండి మటన్, మేము తెచ్చుకోవడమే తక్కువ కదా. చిన్నప్పుడైతే కైమా కొట్టించి ఇంకా చేసి రసం అన్నంలో కలిపి పెట్టేదాన్ని. అప్పుడు తెలియకుండా తినేసేవాడండి అదేంటోను. వయసు వచ్చే కొంది ఇంక అన్నీ తెలుస్తూ వచ్చిన దగ్గర నుంచి ఇంక తినడం మానేశాడనమాట. మటన్ అంటే అది ఏదోలాగా చూస్తాడనమాట. ఇంకా సరే వాడి కోసం ఎలాగైనా ఇవాళ తినిపించాలనేది కూడా ఒక కారణం అనమాట. సరే చేద్దాము తింటాడో లేదని అనుకున్నాను. రెండు ముక్కలు తిని వాడైతే తినలేదనమాట మళ్ళీ కూడాను. ఇంక బలవంతంగా పెట్టినాను అనుకోండి ఇంకా వాంటింగ్ చేసేసుకుంటాడనమాట.
అలాగే చిన్నప్పుడు కూడా వాడికి కొంచెం పొట్ట నొప్పిగా వచ్చిందండి. పొట్ట నొప్పి అనేవాడు రెండో సంవత్సరం ఆ టైంలో అనమాట. కొంచెం పొట్ట ఉబ్బుగా వచ్చేసింది. ఇంకా అప్పుడు ఇంకా హాస్పిటల్కి వెళ్తే ఒక్క సంవత్సరం రోజులు భలే తంటాలు పడ్డానండి నేను. ప్రతి ఒక్కరూ ఒకేసారి మంచిగా ఉన్నారు అని అనిపించే అంత ఇదిలో ఎవరు ఉండరండి. ఎవరికి తగిన కష్టాలు వాళ్ళకు ఉంటాయి అనేది అయితే నేనైతే నమ్ముతానన్నమాట. ఈజీగా మీకేం అనే అనే మనస్తత్వం కాదు, ఎవరికి తగింది వాళ్ళకు ఉంటుంది. అప్పుడైతే మటుకు హాస్పిటల్లో చూపించి చూపించి ఒక్క సంవత్సరం పట్టింది. బ్లడ్ తక్కువైపోయి పొట్టొచ్చేసింది అనమాట వాడికి. అప్పుడు పెరుగు వాడకూడదని చెప్పారనమాట డాక్టర్స్. ఇంకా అప్పుడైతే కొన్ని ఒక ఆరు నెలల దాకా పెరుగు అనేది పెట్టలేదన్నమాట. ఇంక పెట్టకపోయేసరికి ఒక్కసారిగా మళ్ళీ కొంచెం పెరుగన్నం పెడదామని చూశాను. ఇంకా వాంటింగ్ చేసుకున్నాడు అనమాట. నేను పెట్టను, వాడు వాంటింగ్ చేసేసుకోను. ఇంకా అప్పుడు పోయిన అలవాటు ఇప్పటికి కూడా లేదండి. నేనైతే మటుకు ఆ ఒకటిన్నర సంవత్సరం చాలా తిప్పలు పడ్డాను. అసలుకి ఎందుకులేండి, మనసు మనసులో ఉండేది కాదు. ఎందుకు ఎంత బాధ అనిపించిందంటే అంత బాధ అనిపించింది. చిన్నపిల్లోడు, నాకేమో తెలీదు, ఏం చేయాలి, అమ్మ వాళ్ళ ఇంటికాడ అత్త వాళ్ళ ఇంటికాడ ఉండాలన్నా కూడా ఇంక ఈయనకేమో డ్యూటీ, ఎలాగా ఇలాగని చెప్పి తెలియని తనంతో ఇంకా జాగ్రత్తగా ఆ ఒకటిన్నర సంవత్సరం దేవుడికి దండం పెట్టుకుంటా చాలా అంటే చాలా బాధపడ్డానండి అప్పుడైతే మటుకు. ఇంకా అలాగా అలవాటు పోయింది మా వాడికి పెరుగు తినేది. ఇంకా మజ్జిగ కూడా మేము తింటున్నా కూడా దగ్గరికి రాడనమాట. అలాగే అలవాటు పోయిద్దేమోనని చెప్పి మటన్ అన్నా అప్పుడప్పుడన్నా తినిపిద్దాం అనుకుంటే దీన్ని కూడా నేను అలవాటు చేయలేకపోతున్నాను అనమాట. అందుకే ఇప్పటి నుంచి చిన్నప్పటి నుంచే అన్నీ అలవాటు చేయాలి అనుకొని ఇంకేదైనా జ్యూసులైనా మంచి ఫుడ్ పెట్టాలి అనేది అనుకుంటానన్నమాట. డ్రై ఫ్రూట్స్, ఫ్రూట్స్ ఇలాంటివి పెడ జంక్ ఫుడ్ అసలు కొనడండి. నేను కూడా కొనడానికి ఇష్టపడ్డానమాట, ఇష్టపడను. మామూలుగా డీమార్ట్కి అలా వెళ్తాం కదా, అక్కడ కూడా మామూలు బిస్కెట్లు ఉంటాయి కదా, అవి తీసుకుంటాడు అంతే, అంతవరకే. ఈ మ్యాగీ ఉంటుంది కదా, అది ఒకటి తెచ్చుకుంటాడండి. అందరు పిల్లలు తింటూ ఉంటారు కదా, మరీ కఠినంగా ఉన్నా కూడా మంచిది కాదని చెప్పి అదైతే తెచ్చి నెలలో ఒక రెండు సార్లు ఇప్పి మ్యాగీ ఉంటుంది కదా, అదైతే చేసిస్తానమాట. ఇంక మామూలుగా అన్నీ ఇంకా ఈ బయట అంగళ్ళకి అక్కడికి వెళ్ళినా కొనడనమాట. ఆ షాప్కి వెళ్ళినప్పుడు ఆ అంకుల్ అంటాడంట, ఏరా నువ్వు అసలు అందరు కొనుక్కుంటారు, నువ్వేం కొనవు, మీ మమ్మీ చెప్పింది ఎత్తుకెళ్తావు ఏంట్రా అని. అంటే నేను ఎప్పుడన్నా ఏదన్నా తీసుకురమ్మంటానండి, కూరలు మసాలాలు అలాంటివి తీసుకురమ్మంటాను అనమాట. అలా చిల్లర మిగిలినప్పుడు మళ్ళీ తీసుకొని వస్తాడు. అలాంటప్పుడు అడుగుతాడంట. ఇంకా అదే చెప్తాడంట, నేను తినను, నాకు అలవాటు లేదని. మంచిదే అనిపిస్తుంది నాకు, ఇప్పటి నుంచి అలవాటు ఉంటేనే కదా ఇంకెప్పటికైనా మంచిదే. ఆ జంక్ ఫుడ్ అవి పెట్టి కడుపులో నొప్పి అవన్నీ రావడం ఎందుకని ఇంకా అవైతే మాన్పించేయగలిగినాను అనమాట. ఇంక ఇలాగైతే మటన్ అయితే వేసేసి దాంట్లో మటన్ మసాలా, కారం, ఉప్పు అన్నీ వేసేసి ఇదైతే ఉడికించడానికి చాలా టైం పట్టిందండి. కాకపోతే కుక్కర్లో వేస్తే ఆ టేస్ట్ అనేది అంతగా అనిపించదు.
ఒకేసారి ఉడికిచ్చేసామంటే. అందుకని చెప్పి సన్న మంట మీద ఒక గంట టైం పట్టిందండి కూర అయితే ఉడకడానికైతే మటుకు. కూర అయితే లాస్ట్లో చూడండి ఎంత మంచిగా వచ్చిందో. నిదానంగా చేసిన కూర ఎప్పుడైనా కూడా చాలా టేస్ట్ ఉంటుంది, బాగుంటుంది చూడడానికి కూడాను. ఇలా దగ్గర పడేటప్పుడు కొంచెం అంటే కొంచెం నేను చెప్పాను కదండి జీడిపప్పు బియ్యము పేస్ట్ లాగా వేసుకున్నానని చెప్పి, అదైతే రెడీగా వేసి పెట్టుకున్నాను అనమాట. మటన్ ఉడికిందా లేదా అని చూసుకొని ఇంకా అదైతే వేసేసుకుంటున్నాను అనమాట. కలిపేసుకోవాలి. ఇదైతే వేసుకున్న వెంటనే మంటని తగ్గించేసుకొని కలుపుకోవాలి. ఎందుకంటే జీడిపప్పు వేసాం కదండి, అడిగంటేస్తుంది అనమాట. ఒక్కసారి గమనించుకొని అదైతే మనం మంట సిమ్లో పెట్టుకొని కలుపుకుంటూ చూసుకుంటూ ఉంటే కూర దగ్గర పడిపోయిన తర్వాత కొత్తిమీర అలా చల్లేసుకుంటే కూర అయితే రెడీ అయిపోయిద్దండి. చూడ్డానికి ఎంత బాగుందో చూసారా? అదేనండి, కొంచెం గ్రేవీ మనకి థిక్గా వచ్చిందనుకోండి అన్నంలో కలుపుకున్నా కూడా చాలా బాగుంటుంది, లేకపోతే నీళ్ళు నీళ్ళుగా ఉంటుంది. ఇంక ఇలాగైతే మంచిగా కలిపేసి సిమ్లో పెట్టేసి కొన్ని వాటర్ అయితే కలుపుతున్నాను. మరీ థిక్గా ఉన్న ఐదు నిమిషాలు గట్టి పడిపోయింది కదా, అందుకని చెప్పనమాట. ఇలా కలిపేసి మూత అయితే పెట్టేశాను అనమాట. చక్కగా దగ్గర పడిపోయింది కూర అయితే మటుకు. ఆ రోజైతే మామూలుగా నార్మల్గా మామూలు వైట్ అన్నమే చేశానండి, బిర్యానీలు అలాంటివి ఏమీ చేయలేదన్నమాట. ఎందుకంటే ఇంకా ముందు రోజే కొంచెం వెజిటేబుల్ బిర్యానీ ఇలా చేశాను. ఇంకా మళ్ళీ తర్వాత రోజు కూడా ఏం బిర్యానీ తింటాంలే అబ్బా అని అనిపించింది. అదే కాక మా వాడు ఇది దీన్ని ఇష్టంగా తినడు కాబట్టి చేసినా కూడా వాడేం అంత ఇష్టంగా తినడు, ఎందుకులే మళ్ళీ ఏమైనా అడుగుతాడని చెప్పి ఇంక చేయలేదన్నమాట. ఇలాగైతే కొత్తిమీర కొంచెం పుదీనా చల్లేసి మూత అయితే పెట్టేశాను. చూస్తున్నారు కదా ఎంత మంచిగా వచ్చిందో గ్రేవీతోటే. అదే అనిపిస్తుంది, నేను ఒక్కొక్కసారి మంచిగా చేస్తాను కదా కూరలోనైతే నాకు నేనే పొగుడుకుంటానన్నమాట. మా లడ్డుగడ చెప్తూ ఉంటాడు, నిన్ను నువ్వే పొగుడుకో, మేమైతే చెప్పబడలేదులే నీకనైతే అంటూ ఉంటాడు తమాషాకి. ఇలా అయితే వంట అయితే రెడీ అయింది. ఎలా అనిపించిందండి?